ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి మీకు ఎదురైందా? మీ చుట్టుపక్కల కానీ, మీ స్నేహితులు కానీ, బంధువులు కానీ వారి స్థితిగతులను బట్టి, వారుకున్న దాన్ని బట్టి మేము తక్కువ చేసి మాట్లాడటం, చిన్న చూపు చూడటం, అలాంటి పరిస్థితులు కనుక ఒకవేళ నీ జీవితంలో ఎదురైతే ఒక మాట అయితే చెప్తాను, గుర్తుపెట్టుకో. ఈ చేతికున్నటువంటి 5 ఏళ్లలో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఒకసారి నువ్వు కనుక అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా నీ విలువ నీకు తెలుస్తుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ బ్రొటన్ వేలు మిగతా 4 వేళ్లతో ఏమని సందేశం ఇస్తుందో అంటే, నేననేటువంటి వ్యక్తిని లేకపోతే మీ నలుగురు ఏమీ చేయలేరు. మీరు ఏది పట్టుకోవాలన్నా, మీరు ఏ పని చేయాలన్నా నేననేటువంటి వ్యక్తిని లేకపోతే మీరు ఏ పని చేయలేరు. కాబట్టి మీ నలుగురు కంటే నేను ప్రాముఖ్యమైన వ్యక్తిని అని ఈ బొటన వేలు వేళ్లతో సంభాషిస్తూ ఉంది. అదే సమయంలో ఈ చూపుడు వేలు ఏమని చెప్తుందంటే, మీకు ఏది అవసరమైనా మీ ప్రతి అవసరాన్ని తీర్చేది నేనే, మీ ఇష్టాన్ని తెలియజేసేది, మీ కోరికలను తెలియజేసేది ఆ ఐడెంటిఫై ఫింగర్ అంటారు కదా, సో దానిని నేనే కాబట్టి మీ నలుగురి కంటే నా ప్రాముఖ్యత, నా ప్రాధాన్యత ఎక్కువ ఉంది, నేను ఏమాత్రం తక్కువ కాదని చెప్తుంది ఈ యొక్క ఈ చూపుడు వేలు. అన్నిటిలో ఉన్నటువంటి ఈ పెద్ద వేలు అంటుంది, నేను బలవంతుణ్ణి, నేను ఉన్నతమైన వ్యక్తిని, మీకంటే శక్తి కలిగినటువంటి వ్యక్తిని, కాబట్టి మీ స్థితిగతులు ఎట్లా ఉన్నా కానీ మీకంటే ప్రధానమైన ప్రాముఖ్యమైన వ్యక్తిని అని అంటుంది ఈ మధ్యలో ఉన్నటువంటి వేలు. ఈ నాలుగవ వేలు అంటుంది కదా, ఎన్ని ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఎంత శక్తి ఉన్నా, ఎన్ని అవసరాలు చూసినా మీ అందరిలో నేనే ధనవంతుణ్ణి. ఎందుకంటే ఉంగరం ఫస్ట్ వేళ్లన్నిటిలో దేనికి పెడతాం? దేనికి? నేను ధనవంతుణ్ణి, ఈ ప్రపంచం మొత్తాన్ని శాసిస్తున్నటువంటి ధనము అది నేనే, కాబట్టి మీ అందరికంటే శక్తి కలిగిన వాడిని, బలం కలిగిన వాడిని, ధనం కలిగిన వాడిని నేనే. ఎందుకంటే ధనం ఎక్కడ ఉంటే అక్కడ ఏ పనైనా జరిగిపోతుంది అని ఇది మిగతా వేళ్లతో తన యొక్క శక్తి సామర్థ్యాలను వివరిస్తూ ఉంది. ఈ నాలుగు కలిసి ఇది చెప్పే లోపే దీని వివరణ ఏదో ఉంది, దీని యొక్క ప్రాధాన్యత ఏదో ఉంది, కానీ ఇది చెప్పేందుకు అవకాశం ఇవ్వలా ఈ నలుగురు. ఈ చెప్పేందుకు అవకాశం ఇవ్వనటువంటి ఈ నలుగురు తిరిగి ఏం మాట్లాడుతున్నారంటే, మా నలుగురిలో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్పెషల్. నీ స్పెషల్ ఏంటే పనికి రాని దాన్ని చూపించడానికి, మానవుని యొక్క ఒంటిలో వ్యర్థమైన దాన్ని పోగొట్టినప్పుడు చూపించడానికి నేను వాడతారు.
పాస్ వస్తున్నాయి అని చెప్తాం కదా, సో దాన్ని ఐడెంటిఫైగా నిన్ను యూజ్ చేస్తున్నారు. సో నువ్వు పనికిరాని దానివి, నువ్వు అందరికంటే తక్కువ దానివి, బలహీనురాలు. సో ఈ నాలుగన్ని ఏళ్ళన్నిటిలో ఏది బలహీనమైనది? ఈ వేలే కదా. సో ఈ వేలుతో చెప్తున్నా, నువ్వు బలహీనమైన దానివి, నువ్వు తక్కువ దానివి, నువ్వు ఎన్నిక లేని దానివి, నువ్వు పనికిరాని దానివి, పనికి మాలిన దానివి, అక్కరికి రాని దానివని ఈ నలుగురు చెప్తున్నారు. ఆ సందర్భంలో దీనికి అవకాశం వచ్చింది. చెప్తుంది, ఏమని చెప్తుందంటే, నిజమే, మీరు అన్నట్టు నేను బలహీనుడినే, మీరు అన్నట్టు నేను తక్కువ వాడినే, మీరు అన్నట్టు మీకంటే ఏది నాకు ఎక్కువ లేదు, ఎన్నిక లేని వాడినే, అక్కడికి రాని దాన్నే. కానీ దేవుడు అంటూ ఒకడు ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మీ అందరికంటే ముందు నేనే ఉంటాను, మీ అందరినీ చూడటానికంటే ముందుగా దేవుడు నన్ను చూస్తాడు, దేవుడు నన్ను కలుసుకుంటాడు అని చెప్తుంది. ప్రపంచంలో ఎవరైనా వారి వారి యొక్క ఆ నమ్మకాన్ని బట్టి ఎక్కడో చోట వాళ్ళు దేవునికి నమస్కరించుంటారు కదా ఏదో ఒక సందర్భంలో. అప్పుడు మొట్టమొదటిగా దేవునికి నమస్కారం చేసినప్పుడు ఏ వేలు ముందు ఉంటుందండి దేవుని దగ్గర? ఈ పనికి రానిదన్నారే, ఎన్నిక లేనిదన్నారే, విలువ లేదన్నారే, అక్కడికి రాదన్నారే, అదే దేవుని దగ్గర ముందు నిలబడిద్ది. ఇప్పుడు ఆలోచించేయి, లోకంలో ప్రజలకు నువ్వు ఎన్నిక లేనివాడు కావచ్చు, నువ్వు తక్కువ వాడు కావచ్చు, నువ్వు పనికి రావని వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళకున్న బలాన్ని బట్టి, ధనాన్ని బట్టి, శక్తి సామర్థ్యాలను బట్టి. కానీ దేవుని దృష్టిలో you are the most important. Bible గ్రంథంలో కూడా మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 26, 27 వచనాల్లో ఉంది కదా, ప్రియులారా మిమ్మల్ని పిలిచినటువంటి పిలుపుకు తగినట్లు ప్రవర్తించండి. ఏంటి? గనులైన వారిని, గొప్పవారిని, లేకపోతే బలం కలిగిన వారిని, జ్ఞానం కలిగిన వారిని పిలవటానికి ఆయన రాలా. వారందరినీ సిగ్గుపరచడానికి లోకంలో ఉన్నటువంటి వెర్రి వారిని, బలహీనులను, అజ్ఞానులను, ఏమండి ఎన్నిక లేని వారిని, త్రోసివేయబడ్డ వారిని ఆయన ఏర్పరచుకొని ఉన్నాడని రాయబడింది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఎప్పుడు కూడా నీకున్న స్థితిని బట్టి నువ్వు చింతించవలసిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు ఇష్టపడింది, దేవునికి ఇంపార్టెంట్ వ్యక్తివి, విలువైన వ్యక్తివే నువ్వే.